సో ఎప్పటి నుంచో నా వాంటెడ్ లిస్ట్లో ఉన్న gold and diamond ear rings అయితే నేను ఫైనల్గా పర్చేస్ చేసేసానండి. మేబీ 2013 ఆ టైంలో అనుకుంటా నేను ఒక డైమండ్ నోస్ పిన్ అయితే పర్చేస్ చేశాను. ఇక అప్పటి నుంచి మా మమ్మీ అయితే అంటూ ఉంటారు, నీ నక్షత్రానికి నువ్వు ఏదో ఒక డైమండ్ వేర్ చేస్తే చాలా మంచిది అనేసి. బట్ జాతకాలపై పెద్దగా సెంటిమెంట్స్ లేకపోయినా ఆర్నమెంట్స్ అనేటప్పటికి లేడీస్కి చాలా ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుందండి. అది చాలా ఆబ్వియస్ కదా. అండ్ ఫైనల్లీ మేమైతే విజయవాడ వచ్చేసామండి. సో మేము అనుకున్నాం ఈసారి ఖచ్చితంగా విజయవాడలోని దివాళీ సెలబ్రేట్ చేసుకోవాలి అక్క వాళ్ళతో అనేసి. ఇక మేమైతే వచ్చేసామండి. చూడండి పిల్లల హ్యాపీనెస్. సో టైం 11 అలా అయినా కూడా వాళ్ళందరూ వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. భలే హ్యాపీగా అనిపించింది. ఇక మేము కాకినాడలో స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే వెదర్ అయితే చాలా నార్మల్గా ఉందండి, హ్యూమిడిటీ కూడా ఉంది. అండ్ విజయవాడ వచ్చేసరికి చాలా ఫుల్గా అయితే వర్షం పడింది. ఇక పిల్లలైతే రాగానే మాకు ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసేసి ఆల్రెడీ రెడీగా ఉంచారు కదా. ఇంకా భోజనాలు చేసేసి ముందు రోజు నైట్ మేము దివాళీ స్టార్ట్.